హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో 6th class first సెమ్లోని ఫస్ట్ లెసన్ అయిన ఆహారంలోని అంశాలు అనే లెసన్లోని అన్ని బిట్స్ చూద్దాం. మన శరీరానికి అవసరమయ్యే కొన్ని అంశాలు మనం తీసుకునే ఆహారంలో ఉంటాయి. వీటిని ఏమంటారు? ఆన్సర్ నెంబర్ 2 పోషకాలు. మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు ఏవి? ఆన్సర్ నెంబర్ 4 కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వులు, విటమిన్లు మరియు ఖనిజ లవణాలు. ఈ క్రింది వానిలో అదనపు పోషకాలు ఏవి? ఆప్షన్ 4 పీచు పదార్థాలు మరియు నీరు. ఈ క్రింది వానిలో పిండి పదార్థాల రకం కానిది ఏది? ఆప్షన్ 4 కొవ్వులు. ఈ క్రింది వానిలో పిండి పదార్థాలను గుర్తించడం కోసం చేసే పరీక్షలో ఉపయోగించే ద్రావణం ఏది? ఆప్షన్ 2 అయోడిన్ ద్రావణము. కాపర్ సల్ఫేట్ ద్రావణానికి కావలసిన పదార్థాలు ఏవి? ఆప్షన్ 3 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ మరియు 100 ml నీరు. కాస్టిక్ సోడాకు గల మరొక పేరు ఏమిటి? Option 3 sodium hydroxide. Caustic soda ద్రావణాన్ని తయారు చేయడానికి కావలసిన పదార్థాలు ఏవి? ఆప్షన్ 2 10 గ్రాముల కాస్టిక్ సోడా మరియు 100 ml నీరు. ప్రోటీన్ పరీక్ష కోసం కావలసిన ద్రావణాలు ఏవి? ఆప్షన్ 4 కాపర్ సల్ఫేట్ మరియు కాస్టిక్ సోడా. పిండి పదార్థాల ప్రత్యక్షతను సూచించే రంగు ఏమిటి? ఆప్షన్ 4 నీలి నలుపు రంగు. ప్రోటీన్ల ప్రత్యక్షతను సూచించే రంగు ఏమిటి? ఆప్షన్ 3 ఊదా రంగు. ఆహార పదార్థాలను కాగితంలో చుట్టి నలపడం ద్వారా నూనె మరకలు అంటుకోవడం ఏ పోషకాల ప్రత్యక్షతను సూచిస్తుంది? ఆప్షన్ 4 కొవ్వులు. శక్తిని అందించే పోషకాలు ఏవి? ఆప్షన్ 4 పైవన్నీ, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, క్రొవ్వులు. ఏ ఏ పోషకాలున్న ఆహార పదార్థాన్ని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు? ఆప్షన్ 3 కార్బోహైడ్రేట్స్ మరియు కొవ్వులు. మన శరీరం యొక్క పెరుగుదల మరియు మరమ్మతుల కోసం ఏ పోషకాలు అవసరం? ఆప్షన్ 1 ప్రోటీన్లు. ఏ పోషకాలున్న ఆహార పదార్థాల్ని శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అంటారు? Option 1 proteins. ఏ పోషకాలు మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడతాయి? Option 2 vitamins. ఏ పోషకాలు మన కళ్ళు, ఎముకలు, దంతాలు మరియు చిగుళ్లను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి? Option 2 vitamins. ఈ క్రింది వానిలో విటమిన్లు ఏవి?
Option 4 A, B, C, D, E, K. ఈ క్రింది వానిలో ఏ విటమిన్ కాంప్లెక్సులుగా ఉంటుంది? Option 2 B complex. మన చర్మం మరియు కళ్ళను ఆరోగ్యంగా ఉంచే విటమిన్ ఏది? Option 1 vitamin A. మన శరీరంలోని ఎముకలు మరియు దంతాలకు కాల్షియంను ఉపయోగించుకోవడంలో సహాయం చేసే విటమిన్ ఏది? Option 3 vitamin D. శరీరంలోని అనేక వ్యాధులతో పోరాడటానికి సహాయపడే విటమిన్ ఏది? Option 4 vitamin C. ఈ క్రింది వానిలో ఏ పోషకాలు తక్కువ మోతాదులో మన శరీరానికి అవసరమవుతాయి? ఆప్షన్ 3 ఖనిజ లవణాలు. ఈ క్రింది వాటిలో వేటిని కార్బోహైడ్రేట్స్ సమృద్ధి ఆహార వనరు అని పిలుస్తారు? ఆప్షన్ 4 బియ్యం.
ఆహారంలో ఉండే పీచు పదార్థాలను డాష్ అని పిలుస్తారు. ఆప్షన్ 2 రఫేజ్. క్రింది వానిలో ఏది మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించవు? ఆప్షన్ 1 పీచు పదార్థాలు. తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంపలు, తాజా పండ్లు, కూరగాయలలో ఉండే ప్రధాన వనరు ఏది? ఆప్షన్ 1 పీచు పదార్థాలు. క్రింది వానిలో పీచు పదార్థం గురించి సరికానిది ఏది? ఆప్షన్ 3 శరీరానికి శక్తి అందిస్తుంది. ఈ క్రింది వానిలో అయోడిన్ లభించే అతి ముఖ్యమైన వనరు ఏది? ఆప్షన్ 1 అల్లం. ఈ క్రింది వానిలో భాస్వరం లభించని ఆహార వనరు ఏది? ఆప్షన్ 4 అల్లం. ఆకుకూరల్లో ముఖ్యంగా ఉండే శక్తి వనరు ఏమిటి? ఆప్షన్ 2 ఐరన్. పాలు మరియు గుడ్లలో లభించే అతి ముఖ్యమైన శక్తి వనరు ఏమిటి? ఆప్షన్ 1 కాల్షియం. ఈ క్రింది వానిలో మొక్కల నుంచి లభించే ప్రోటీన్ వనరు కానిది ఏది? ఆప్షన్ 3 బియ్యము మరియు గోధుమలు. ఈ రెండు కూడా కార్బోహైడ్రేట్స్ యొక్క వనరులు, ప్రోటీన్స్ కావు. ఈ క్రింది వానిలో పిండి పదార్థాలు లభించే వనరులను గుర్తించండి. ఆప్షన్ 3 బియ్యము మరియు గోధుమలు. మిగతా అన్నీ కూడా ప్రోటీన్స్ యొక్క వనరులు. ఈ క్రింది వానిలో క్రొవ్వుల శక్తి వనరు కానిది ఏది? ఆప్షన్ 3 బొప్పాయి. మిగతావన్నీ కూడా కొవ్వుల శక్తి వనరులే. ఈ క్రింది వాటిలో విటమిన్ ఏ ఉండని పదార్థం ఏది?
ఆప్షన్ 1 జామకాయ. మిగతా అన్నిట్లో విటమిన్ ఏ ఉంటుంది. ఈ క్రింది వానిలో ఒకటి విటమిన్ బి యొక్క శక్తి వనరు. ఆప్షన్ 1 కాలేయం. ఈ క్రింది వానిలో విటమిన్ సి యొక్క వనరు గుర్తించండి. ఆప్షన్ 1 పచ్చిమిర్చి మరియు నిమ్మ. సమతుల ఆహారానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ 4 కేవలం వృద్ధులకు మాత్రమే ఈ సమతుల ఆహారం అవసరం. ఇది సరికాదు. మిగతా మూడు ఆప్షన్స్ కూడా సరైన వాక్యాలు. వేడి చేయడం వల్ల నశించే విటమిన్ ఏది? ఆప్షన్ 3 vitamin C. ఇది వేడి చేయడం వల్ల ఆహారంలో నశిస్తుంది. ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ 4 ప్రోటీన్లను ఎక్కువగా తీసుకోవడం ద్వారా పోషకాహార లోప వ్యాధులను నివారించవచ్చు. ఇది కరెక్ట్ కాదు. బెరిబెరి వ్యాధి లక్షణం ఏది? ఆప్షన్ 2 బలహీనమైన కండరాలు. బెరిబెరి బలహీనం. పంటి చిగుళ్లలో రక్తస్రావం మరియు గాయాలు మానటానికి ఎక్కువ సమయం తీసుకోవడం అనేది ఏ విటమిన్ లోపం వల్ల కలుగుతుంది? Option 3 vitamin C. ఇవి స్కర్వీ వ్యాధి లక్షణాలు. ఈ క్రింది వానిలో గాయిటర్ వ్యాధి లక్షణం ఏమిటి? ఆప్షన్ 1 పిల్లలలో మానసిక వైకల్యం. ఈ క్రింది వానిలో ఏ ఖనిజ లవణం లోపం వలన రక్తహీనత కలిగి నీరసం వస్తుంది? ఆప్షన్ 2 ఐరన్. ఈ క్రింది వానిలో ఏ ఖనిజ లవణం లోపం వలన గాయిటర్ వ్యాధి కలిగి మెడలోని గ్రంథులు వాచి పిల్లలలో మానసిక వైకల్యం కనిపిస్తుంది? Option 3 iodine. FSSAIను విస్తరించండి, అంటే full form. Option 2 Food Safety and Standards Authority of India. ఈ క్రింది వానిలో సరైన వాక్యమును గుర్తించండి. ఆప్షన్ 3 సమతుల ఆహారాన్ని తీసుకోవడం ద్వారా పోషకాహార లోప వ్యాధులను నివారించవచ్చు. ఇది సరైన వాక్యం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఆహారంలోని అంశాలు అనే లెసన్లో ఉన్న line to line text books bits అయితే నేను మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది నేను చదువుకుంటూ, నేను ప్రిపేర్ అవుతూ, నేను రాసుకున్నటువంటి నోట్స్లోని బిట్స్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా మీకు లైన్ టు లైన్ నేను అందించడం జరిగింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే DSCకి ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని సజెస్ట్ చేయండి. Once again thank you for watching. Please subscribe to Sreeju's Notebook. Please like, share and give your valuable comment.